అందరికీ నమస్కారం. నేను doctor Akshata Gopireddy, consultant Prana holistic clinic. 3 branches ఉన్నాయి, కొత్తపేట్, వనస్థలిపురం, కూకట్పల్లి. ఇవాళ మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి అంటే IVF సక్సెస్ రేట్ ఎలా పెంచుకోవచ్చు. IVF ప్లాన్ చేస్తున్న వాళ్ళు, IVF ట్రీట్మెంట్లో ఉన్న వాళ్ళు, మల్టిపుల్ టైమ్స్ ఫెయిల్ అయిన వాళ్ళందరికీ కూడా ఒక మంచి అడ్వైజ్ ఏంటి అని అంటే, మీరు ఒకవేళ IVFలో ఉన్నారు, what ever the reason, IVFకి వెళ్ళడానికి చాలా రీజన్స్ ఉంటాయి. అంటే ఫీమేల్స్లో వచ్చేసి భార్యలో వచ్చి ఎగ్ రిలీజ్ అవ్వకపోవడము, ఫాలికల్ గ్రోత్ లేకపోవడము, లేకపోతే ఏంటి అంటే ఫాలోపియన్ ట్యూబ్స్, ట్యూబల్ బ్లాకేజ్ ఉండడము, లేకపోతే రక్తహీనత, లేకపోతే హార్మోన్ బ్యాలెన్స్, ఇట్లా చాలా ఇష్యూస్ ఉంటాయన్నమాట వాళ్ళు IVFకి వెళ్ళడానికి. ఒక్కొక్కసారి ఏం రీజన్ ఉండదు. దాన్ని ఏమంటామంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ infertility అంటాం. అంటే వాళ్ళ ట్యూబ్స్ బాగుంటాయి, ఓవరీ బాగుంటుంది, యూట్రస్ బాగుంటుంది, హార్మోన్స్ బాగుంటాయి, బట్ స్టిల్ ఎందుకో వాళ్ళు కన్సీవ్ అవ్వట్లేదు. సో దాన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ అంటాం. అదే హస్బెండ్స్, మేల్స్ విషయానికి వచ్చేస్తే ఏంటి అని అంటే the major factor అనమాట. ఇది క్వాలిటీ, దీని కౌంట్ పడిపోవడము, మొటిలిటీ తగ్గిపోవడము, దాని షేప్ అవుట్ అవ్వడము, అంటే మార్ఫాలజీ దెబ్బతినడం అనమాట. మీరు చూసుండొచ్చు మీ సెమెన్ అనాలిసిస్ రిపోర్ట్లో కౌంట్ తక్కువ ఉందంటారు, లేకపోతే ప్రోగ్రెసివ్ మొటిలిటీ లేదు, లేకపోతే pH లేదు, విస్కాసిటీ, ఇలా మల్టిపుల్ రీజన్స్ అనమాట. ఒకవేళ ఏదో ఒక రీజన్కి మీరు IVF ఆప్ట్ చేసుకున్నారు, ఓకేనా? లేదు మీరు ఓవ్యులేషన్ IVF అవసరం లేదు, ఇనీషియల్గానే ఉందన్నప్పుడు డాక్టర్ మీకు ఓవ్యులేషన్ ఇండక్షన్ అంటే లెట్రోజ్ లాంటి టాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు. ఒకవేళ అది కాకపోతే IUI అంటాం. అంటే వైఫ్ ఒక హస్బెండ్ ఒక తీసుకుని వైఫ్ ఒక యూట్రస్లో దాన్ని వేయడం అనమాట. అట్లా మీరు ఏ ప్రాసెస్లో ఉన్నా కూడా దాని సక్సెస్ రేట్ పెంచాలి. మల్టిపుల్ టైమ్స్ ఫెయిల్ అవుతుంది, మాకు అట్లా వద్దు, ఫస్ట్ అటెంప్ట్కే సక్సెస్ అవ్వాలి, లేకపోతే ఈసారి మేము చేసే అటెంప్ట్ మాకు ఖచ్చితంగా రిజల్ట్ రావాలి, మాకు ఒక హెల్దీ బేబీ కావాలి మెంటలీ అండ్ ఫిజికలీ. ఎలా అంటే మీరు ఇట్లాంటి ట్రీట్మెంట్స్ అండర్గో అవుతున్నప్పుడు దానితో పాటుగా మీరు యాక్యుపంక్చర్ని మీ ట్రీట్మెంట్ మెథడాలజీలో యాడ్ చేయండి. యాక్యుపంక్చర్ ఒక చాలా కొన్ని వేల సంవత్సరాల పురాతనమైన ట్రీట్మెంట్ మొడాలిటీ అనమాట. వరల్డ్లోనే ఇది top second most used treatment modality. చాలా developed countries like Australia, America అన్నిట్లో కూడా ఇది చాలా ఎక్కువగా వాడుతున్నారు. యాక్యుపంక్చర్లో మనం ఏం చేస్తామంటే ఒక సన్న నీడిల్ ఉంటుంది. అది ఎంత అంటే ఒక వెంట్రుక కంటే కూడా సన్నగా ఉన్న నీడిల్ని బాడీలోని కొన్ని పాయింట్స్ సెలెక్ట్ చేసుకొని అందులో పెట్టడం జరుగుతుంది. ఒక 20 నిమిషాలు అక్కడ నీడిల్ పెట్టిన తర్వాత తీసేసి మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. 100% సేఫ్, సైంటిఫికలీ ప్రూవెన్ మెడిసిన్ అనమాట ఇది. ఎన్నో case studies top most universities నుంచి యాక్యుపంక్చర్ మీద కేస్ స్టడీస్ ఉన్నాయి. మీరు దాన్ని ఆన్లైన్లో సెర్చ్ చేసి చదవచ్చు అనమాట, దాని సక్సెస్ రేట్స్ ఏంటి అవన్నీ కూడా. అయితే ఇప్పటి నుంచి కపుల్స్ ఎవరన్నా సరే మీరు ఏ రీజన్ అయినా సరే, male infertility or female or unexplained దేనికైనా సరే మీరు ఒక్కసారి ఆక్యుపంక్చర్ ట్రై చేసి ఖచ్చితంగా చూడండి. ఆక్యుపంక్చర్ వల్ల ఏంటి అనంటే మీకు తెలుసు, ఐవీఎఫ్కి సక్సెస్ రేట్ వచ్చి 20-25% మాత్రమే. ఇది అందరికీ తెలిసిన విషయం. ivf ఇంతకన్నా ఒక్కొక్కసారి తక్కువ కూడా ఉంటుంది, 15% కూడా ఉంటుంది చాలా మట్టుకు. మరి అంత తక్కువ సక్సెస్ రేట్ ఉన్నప్పటికి కూడా ఇంతమంది మళ్ళీ మళ్ళీ వెళ్ళి ఫెయిల్ అయ్యి తిరిగి వెనక్కి వస్తున్నారు అనమాట. ఎప్పుడైతే మనం ఇట్లాంటి తక్కువ సక్సెస్ రేట్ ఉన్న ట్రీట్మెంట్ని ఇట్లాంటి ఎవిడెన్స్ బేస్డ్ థెరపీస్తో మనం కలిపి ట్రీట్ చేస్తామో దీని సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. ఐవీఎఫ్కి వెళ్ళినప్పుడు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ చాలా స్ట్రెస్లో ఉంటారు. అదేంటంటే ఎకనామికల్గా చాలా తినేస్తుంది అండ్ ఎమోషనల్గా చాలా ఎఫెక్ట్ అవుతారు. అట్లాంటప్పుడు కూడా ఏంటి అని అంటే ఒక్కొక్కసారి ఇంకొకసారి ఎండోమెట్రియల్ థిక్నెస్ రాదు. అంటే గర్భసంచి ఉంటుంది కదా, గర్భసంచి పొర యొక్క థిక్నెస్ లేక కూడా embryo transfer అనేది డిలే అవుతుంటుంది. 3 months 4 months wait చేస్తుంటారు, చాలా మెడిసిన్స్ తీసుకుంటారు. ఆ థిక్నెస్ కోసం కూడా మీరు ఆక్యుపంక్చర్ని మీరు ఇన్కల్కేట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఎంబ్రియో డెవలప్మెంట్ లేదు అని చెప్పుంటారు మీకు ఐవీఎఫ్లో, అంటే వీక్గా ఉంది, సెల్ డివిజన్ లేదు అని. అట్లాంటి టైంలో కూడా మీరు ఆక్యుపంక్చర్ ట్రై చేసి ఖచ్చితంగా మీరు తీసుకునే ఒక ట్రీట్మెంట్ సక్సెస్ రేట్ని డబుల్ చేసుకోవచ్చు. సో అందరు కపుల్స్ ఖచ్చితంగా ఒకసారి ఆక్యుపంక్చర్ గురించి ఆలోచించండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కన్సీవ్ అవ్వడానికి ఇబ్బంది పడుతుంటే కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఆక్యుపంక్చర్ అడ్వైస్ చేయండి. Thank you so much for watching.
Medi9 Doctors Day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.